హాయ్ స్టూడెంట్స్, నేను మీ Economy venkatesh సార్ని, చిరంజీవి సార్ విద్యార్థి, ప్రస్తుత స్టేట్ ఫ్యాకల్టీ. ఈరోజు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, ఉన్నటువంటి ఈ డిసెంబర్ నెల, జనవరి నెల, ఫిబ్రవరి ఇరవై వరకు ఉన్నటువంటి ఈ ఎనభై రోజులలో మనం ఎగ్జామ్స్ ఎక్కువ రాయాలా లేదా సబ్జెక్ట్ని నేర్చుకోవాలా అనేది ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం. అంతకంటే ముందుగా మన నా నుంచి ఏ సమాచారం తెలుసుకోవాలన్నా, డైలీ కరెంట్ అఫైర్స్ కోసమైనా, లేదా మన యాప్ సమాచారం తెలుసుకోవాలన్నా, ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి ఎటువంటి సమాచారాన్ని ముందుగా తెలుసుకోవాలన్నా మన WhatsApp channel లింక్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగినది. ఆ లింక్లో జాయిన్ అవి మీరు పైన ఫాలో ఉంటుంది, ఫాలో కొట్టినట్లయితే బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసేటటువంటి ప్రతి ఒక్క పోస్టు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే, మనకున్నటువంటి ఈ డిసెంబర్ నెల, అదేవిధంగా జనవరి నెల, ఫిబ్రవరి ఇరవై వరకు మనకి సమయం ఉంది. అంటే ఫిబ్రవరి ఇరవై వరకు అంటే మూడు రోజుల సమయం ఉంది కదా సార్, అంటే అది మనకి ఫస్ట్ పీస్ఫుల్ మైండ్కి కావాలి ఆ త్రీ డేస్ కూడా, I mean two days ఉంటుంది మధ్యలో. ఇప్పుడు ఈ డిసెంబర్ నెల, జనవరి నెల, ఫిబ్రవరి నెలలో మనకి ఫెస్టివల్ ఒక వారం పోతుంది. సంక్రాంతి నెలలో సంక్రాంతి ఫెస్టివల్ ఒక వన్ వీక్ పోతుంది. అంటే మనకున్నటువంటి ఎనభై రోజులలో కేవలం డెబ్బై రోజులు మాత్రమే మనం చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ డెబ్బై రోజులలో మనము ప్రస్తుతం సబ్జెక్ట్ నేర్చుకోవాలా లేకపోతే మనం టెస్ట్ సిరీస్ రాయాలా అన్నది కొంతమంది విద్యార్థుల ప్రశ్న. అయితే ఇప్పుడు నేనేం చెప్తానేసి అంటే, డిసెంబర్ నుంచి జనవరి మధ్య వరకు అంటే సంక్రాంతి పండుగ వరకు ఒక ఒకటిన్నర నెల పాటు, అనగా ఒక యాభై రోజుల పాటు లేదా నలభై రోజుల పాటు, నలభై ఐదు రోజుల పాటు మీరు టెస్ట్ సిరీస్ బాగా రాయండి, టెస్ట్ సిరీస్ బాగా ప్రాక్టీస్ చేయండి. ఒకటి. మరి సంక్రాంతి పండుగ వరకు మీరు టెస్ట్ సిరీస్ ఎందుకు రాయమంటున్నారు సార్, సంక్రాంతి తర్వాత టెస్ట్ సిరీస్ మేము రాసుకోవచ్చు కదా అనేసి అంటే, సంక్రాంతి పండుగ తర్వాత మనకి ఒక నలభై రోజులు మాత్రమే టైం ఉంటుంది మిత్రమా. ఈ నలభై రోజుల్లో మనం క్విక్ రివిజన్ చేయాలి. అర్థమవుతుందా? మనం ఎంత ప్రాక్టీస్ చేసినా కూడా లాస్ట్ లో రివిజన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒకటి. రెండవది ఏమనేసి అంటే, మీకు సబ్జెక్ట్ పైన గ్రిప్ పెరగాలన్నా, ఒక Economy పరంగా కావాలన్నా, లేదా హిస్టరీ పరంగా, లేదా ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా, ఒక పాలిటీ పరంగా మీకు కనుక స్కోర్ బాగా పెరగాలి అనేసి అంటే పెద్ద పెద్ద పుస్తకాలు చేసుకొని చదివితే సరిపోదు. మీరు ఖచ్చితంగా ఆయా సబ్జెక్టుల పైన మీకు వీలైనంత వరకు ఎన్ని బిట్స్ ప్రాక్టీస్ చేస్తే అంత బెటర్. ఒకటి. రెండవ పాయింట్, ఒకవేళ మీకు ఇప్పుడు Economy అనుకుందాం ఎగ్జాంపుల్కి. ఈ Economy సబ్జెక్ట్ ఉంది. ఈ ఎకానమీని సార్ Economy అంటే నాకు భయం సార్ అని అంటున్నారు కొంతమంది. కరెక్టే, భయం కాదనడం లేదు. ఇప్పుడు ఈ ఎకానమీని మీరు ఇప్పటికి గనక ఒక రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ చదివి వదిలేస్తుంటే చదివి వదిలేస్తుంటే మీరు ఖచ్చితంగా దీనిపైన బిట్స్ ప్రాక్టీస్ చేయండి, బిట్స్ ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటున్నానంటే మనం రెండు సార్లు చదివి మూడవసారి ఆ సబ్జెక్ట్ని చదివినా కూడా ఆ సబ్జెక్ట్ పైన మనకి గ్రిప్ రాలేదంటే నువ్వు చేస్తున్న తప్పేమనేసి అంటే ఆ సబ్జెక్ట్ పైన క్లారిటీ లేకుండా రెండు సార్లు చదివావు కాబట్టి మూడవసారి కూడా ఆ సబ్జెక్టు అంతగా నీ మైండ్కి ఎక్కలేదు. ఇప్పుడు రెండు సార్లు చదివేసినటువంటి కానీ లేదా మూడు సార్లు చదివేసినటువంటి ఈ సబ్జెక్ట్ కనుక ఈ సబ్జెక్ట్ పైన నువ్వు బిట్స్ ప్రాక్టీస్ చేయి, బిట్స్ ప్రాక్టీస్ చేయి. ఈ బిట్స్ ప్రాక్టీస్ చేస్తే ఏమవుతుందంటే పలానా క్వశ్చన్ మనం ఎందుకు చేయలేకపోతున్నాం, మరి ఆ క్వశ్చన్కి నేను ఎందుకు ఆన్సర్ చేయలేకపోతున్నాను, ఆ క్వశ్చన్ని మనం బుక్లో ఏ విధంగా చదివాం, అప్పుడు మైండ్ అలర్ట్ అవుతుంది. ఆ క్వశ్చన్ మనం తప్పు చేస్తున్నాం, ఆ క్వశ్చన్ బుక్ లో మనం ఇందాక మనం చదవలేదు కాబట్టి ఇది మనం ఖచ్చితంగా ఈసారి చదవాలి ఆ బిట్టుని అని మీకు మైండ్ అలర్ట్ అయ్యి తర్వాత సబ్జెక్ట్ క్లారిటీ వచ్చి అప్పుడు మీకు ఏమవుతుంది అనేసి అంటే సబ్జెక్ట్ పైన గ్రిప్ పెరుగుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నేను చెప్పేది ఏమనేసి అంటే సబ్జెక్ట్ చదవడం గొప్ప కాదండి, ఖచ్చితంగా దానిపైన బిట్స్ ప్రాక్టీస్ చేయడం అనేది గొప్ప. ఓకేనా? మీరు ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే, మీరు ఎన్ని గ్రాండ్ టెస్ట్ రాస్తే అన్ని మార్కులు మీకు మెయిన్స్ ఎగ్జామినేషన్ పెరుగుతాయి. ఓకేనా? సార్ నాకు సబ్జెక్ట్ రాలేదు, సబ్జెక్ట్ రాలేదు, సబ్జెక్ట్ రాలేదు అనేసి అంటే మీకు సబ్జెక్ట్ రాకపోవడమే కారణం, మీరు ప్రాక్టీస్ చేయకపోవడమే కారణం. ఒక సబ్జెక్ట్ పైన కానీ ఒక టాపిక్ పైన కానీ మీరు చేయాల్సినటువంటి పని ఖచ్చితంగా టెస్ట్ సిరీస్ రాయాలి. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ వరకు మీరందరూ కూడా టెస్ట్ సిరీస్ రాయండి. ఈ టెస్ట్ సిరీస్ లో మీరు చేసినటువంటి తప్పులు తెలుసుకోండి. ఒక క్వశ్చన్ మనం ఆన్సర్ చేయగలిగాం, ఆ ఆన్సర్ చేయగలిగాం, కానీ మరొక క్వశ్చన్ కి ఆన్సర్ చేయలేదు. ఎందుకు ఆన్సర్ చేయలేదు ఆ క్వశ్చన్ కి? ఒకవేళ ఆప్షన్ మనం తప్పు పెట్టుంటే ఆ ఆప్షన్ మనం ఎందుకు తప్పు పెట్టాం, అసలు కరెక్ట్ అయినటువంటి ఆప్షన్ ఏది అని మీరు ఎప్పుడైతే వెరిఫై చేసుకుంటారో అప్పుడు మీకు సబ్జెక్ట్ పైన క్లారిటీ పెరుగుతుంది. ఒకటి, సంక్రాంతి పండుగ వరకు బాగా సబ్జెక్ట్ పైన క్లారిటీ తెచ్చుకొని సబ్జెక్ట్ పైన బాగా టెస్ట్ సిరీస్ రాసి సబ్జెక్ట్ పైన బాగా క్వశ్చన్ ని అనలైజ్ చేసి తర్వాత పుస్తకాన్ని మరొకసారి తిప్పి ఆటోమేటిక్గా నీకు ఈజీగా సబ్జెక్ట్ వస్తుంది.
అప్పుడు నీకు నీకు ఉన్నటువంటి ఈ నలభై రోజులు అనే సంక్రాంతి పండుగ తర్వాత నువ్వు టెస్ట్ సిరీస్ బాగా ప్రాక్టీస్ చేసేసి సంక్రాంతి పండుగ తర్వాత బుక్ తీసుకొని నువ్వు క్లారిటీగా చదువు. నువ్వు బుక్ తీసుకొని ఆ కాన్సెప్ట్ చూడంగానే కనుచూపు మేర నీ ప్రిపరేషన్ వెళ్ళిపోతుంది. అంటే నీ కారణం ఇక్కడ నువ్వు సబ్జెక్ట్ పైన గ్రిప్ తెచ్చుకోకపోవడానికి కారణం ఏమైనా అంటే మెయిన్ ఎగ్జామినేషన్స్ కారణం. సక్సెస్ అయిన వాడికి సక్సెస్ కాని వాడికి మధ్య తేడా ఓన్లీ ఎగ్జామ్స్ మాత్రమే. నేను మరొకసారి చెప్తున్నా, మీ ప్రిపరేషన్ లో సారీ మీ సక్సెస్ లో నలభై శాతం మీ ప్రిపరేషన్ అయితే మిగతా అరవై శాతం కూడా ఎగ్జామ్స్ మిత్రమా, గుర్తుపెట్టుకోండి. ఇప్పటికి మించిపోయింది ఏమి లేదు, ఇంకా ఎనభై రోజులు ఉంది, మూడు నెలల సమయం దగ్గర దగ్గరగా ఉంది. మీరు ప్రాక్టీస్ చేయండి, టెస్ట్ సిరీస్ ని సబ్జెక్ట్ ని చదవండి, సబ్జెక్ట్ పై క్లారిటీ తెచ్చుకోండి. ఎంతమంది అప్లై చేసినా కూడా ఈ టెస్ట్ సిరీస్ లో ప్రాక్టీస్ చేసిన వారికి జాబ్ ఒకటి, ఓకేనా? రెండవ పాయింట్, మరి Economy Economy భయం భయం అంటున్నారా చాలా మంది. Economy భయం పోగొట్టడానికే నేను ప్రతి ఒక్క అంశాన్ని గుర్తిస్తూ ప్రతి ఒక్క టాపిక్ ని పైన అనలైజ్ చేసి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశ్నలు ఎలా అడుగుతున్నాడు అని నాడిని పసిగట్టి అనేక Economy పేపర్లని అనలైజ్ చేసి మీకోసమే Economy టెస్ట్ సిరీస్ ని బాగా ప్రాక్టీస్ చేసి Economy టెస్ట్ సిరీస్ ప్రిపేర్ చేసి మన Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో ప్రస్తుతానికి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. ఓకేనా? మరి మిత్రమా, నా బిట్స్ ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా నా బిట్స్ ఓరియంటెడ్ లోనే రానున్నటువంటి Economy పేపర్లో బిట్స్ రావడం అనేది జరుగుతుంది. ఒకటి. రెండో పాయింట్, నూట యాభై మార్కులకు ఉన్నటువంటి Economy ఒకప్పుడు ఆ Economy ఎక్కడ అడిగా ఎక్కడ అడిగా కూడా ప్రశ్న తెలియదు, కానీ ఈ రోజు దాన్ని డెబ్బై ఐదు మార్కులు కుదించారు. ప్రశ్న ఏ ఏరియా నుంచి పడుతుంది అని ఎక్స్పెక్ట్ చేసి మనం చెప్పచ్చు. ఓకేనా? ఏపీ Economy చాలా easy subject and scoring subject ఒకటి. రెండో పాయింట్, మీకు యాభై మార్కులకు పైగా నా టెస్ట్ సిరీస్ ని లేదా నా టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేస్తే యాభై మార్కులకు పైగా తెచ్చుకోవచ్చు అని నేను చెప్తున్నా. మరి ఎలా చెప్తున్నారు సార్? మీ టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేస్తే యాభై మార్కులకు పైగా ఎలా వస్తాయని మీరు నమ్మకంగా చెప్పగలుగుతున్నారు సార్ అనేసి అంటే చూడండి మిత్రులారా, ఒకటి ఇండియన్ Economy కోర్ సబ్జెక్టుకు సంబంధించి ప్రతి ఒక్క పాయింట్ని నేను బిట్స్ రూపంలో అప్లోడ్ చేస్తున్నా. Indian economy core subject. Next A P economy సంబంధించి కోర్ సబ్జెక్ట్ ని నేను ఇప్పటికే అప్లోడ్ చేసేస్తున్నా. దీంతో పాటు ఇండియన్ బడ్జెట్ అఫీషియల్ బడ్జెట్ చదివి ఇప్పటికే బిట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నా. రెండు, ఏపీ బడ్జెట్ ని కూడా బాగా అనలైజ్ చేసి ఇప్పటికే బడ్జెట్ బిట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నా.
దీంతో పాటు current economy bits, sorry Indian survey bits ని కూడా మన యాప్ లో ఇప్పటికే అప్లోడ్ చేయడం జరిగినది. అదేవిధంగా ఏపీ ఎకనామిక్ సర్వేని కూడా ఇప్పుడే విత్ ఎక్స్ప్లెనేషన్ తో సర్వే బిట్స్ అప్లోడ్ చేయడం జరిగినది. వీటితో పాటు current economy current economy bits ని అప్లోడ్ చేయడం అనేది జరిగినది. మరి ఇంత కంటెంట్ ని మన యాప్ లో టెస్ట్ సిరీస్ రూపంలో మనం అప్లోడ్ చేసినప్పుడు, దీన్ని మనం నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు ఈ కాన్సెప్ట్ నుంచి ఇన్ని టాపిక్ల నుంచి బిట్ ఖచ్చితంగా మిస్ అవుతుందా? ఒకటి. రెండో పాయింట్, ఇన్ని టాపిక్లు మనం కవర్ చేస్తే, ఇన్ని టాపిక్ల పైన మనం ఎగ్జామ్స్ రాస్తే, ఇన్ని టాపిక్ పైన మనం ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తామో బిట్స్ డెబ్బై ఐదు మార్కులు గాను యాభై మార్కులు తెచ్చుకునేది పెద్ద కష్టమా? ఇరవై ఐదు మార్కులు చాయిస్ వదిలే యాభై మార్కులు ఎకానమీ స్కోర్ చేయి, ఖచ్చితంగా మీరు టాప్ ర్యాంక్ లో ఉంటారు. Polity, science and technology easy easy అని దాన్ని పట్టుకొని తిరిగితే ఎకానమీ కష్టమని పక్కన పెట్టేస్తే ఏపీ హిస్టరీ మరియు పాలిటీ కంటే ఇంకా ఈజీగా ఈసారి ఎకానమీ క్వశ్చన్ పేపర్ రావచ్చు. అప్పుడు మోసపోయేది మీరే. కాబట్టి ఎకానమీ టెస్ట్ సిరీస్ పైన లేదా ఎకానమీ టెస్ట్ సిరీస్ మీరు ప్రాక్టీస్ చేయాలనుకుంటే వీటన్నిటిని కలిపి మీకు బయట ఓన్లీ కరెంట్ ఎకానమీ మాత్రం ఫోర్ నైన్టీ నైన్ పెట్టారు. నేను అన్ని కలిపి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్కే పెట్టా. బాగా ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? మంచి మార్కులు రావడం అనేది జరుగుతుంది. అర్థమవుతుందా? ఇప్పుడే ప్లే స్టోర్కి వెళ్ళి Economy venkatesh sir అనే యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇప్పుడే పర్చేస్ చేసుకుని ఈ బిట్స్ ప్రాక్టీస్ చేయండి. మీకు ఖచ్చితంగా మంచి మార్కులు అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? ఇలా ఉపయోగించుకోవడం మాత్రమే ఉన్నటువంటి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకోండి. రెండో పాయింట్ ఏదనేసి అంటే సబ్జెక్ట్ పరంగా ఎకానమీ పరంగా మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నా నెంబర్కి కాల్ చేయండి. అది ఓన్లీ వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్స్ మాత్రమే వస్తుంది. ఆ మెసేజ్ చేయండి, ఖచ్చితంగా నేను వెరిఫై చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మన యాప్లో శాంపుల్ టెస్ట్ కూడా మీరు రాయాలనుకుంటే, నా టెస్ట్ సిరీస్ ఏ విధంగా ఉందని మీరు రాయాలనుకుంటే మన యాప్లో కేవలం వన్ రూపీకే, ఒకే ఒక రూపాయికి మాత్రమే మనకి ఫిఫ్టీ బిట్స్ ని అప్లోడ్ చేయడం అనేది జరిగినది. ఆ వన్ రూపీ చెల్లించి శాంపుల్ టెస్ట్ మీరు ప్రాక్టీస్ చేయండి. ఆ శాంపుల్ టెస్ట్ ని ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆ క్వశ్చన్ ఓరియంటెడ్ ఎలా ఉందో తెలుసుకొని తర్వాత మీరు నా టెస్ట్ సిరీస్ పర్చేస్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కి లింక్ షేర్ చేయండి. Thank you, thank you to all.